ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా త్యాగి మహాత్యాగి గురించి చెప్తున్నారనమాట. అంటే ఈ పాత ప్రపంచం, పాత సంబంధికుల ద్వారా ఈ అల్పకాలిక ప్రాప్తులన్నిటికీ అన్నిటిని ఎవరైతే త్యాగం చేస్తారో, త్యాగం చేసి బాబా ఈ జ్ఞానం యోగం ద్వారా బ్రాహ్మణ జీవితాన్ని అంటే యోగి జీవితాన్ని ఎవరైతే గడుపుతారో ఇది శ్రేష్టమైన జీవితము అంటున్నారు బాబా. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారు? మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? బాప్దాదా బ్రాహ్మణాత్మలు అందరిలో సర్వస్వ త్యాగి పిల్లలను చూస్తున్నారు. మూడు రకాలైన పిల్లలు ఉన్నారు. ఒకరు త్యాగి, రెండవ వారు మహాత్యాగి, మూడు మూడవ వారు సర్వస్వ త్యాగి. ముగ్గురు తాగు త్యాగులే కానీ నెంబర్ వారుగా ఉన్నారు అని బాబా అంటున్నారు. త్యాగి గురించి బాబా చెప్తున్నారు. ఎవరైతే జ్ఞానం మరియు యోగం ద్వారా తమ పాత సంబంధాలను, పాత ప్రపంచాన్ని, పాత వారి ద్వారా లభించిన అల్పకాలిక ప్రాప్తులను త్యాగం చేసి బ్రాహ్మణ జీవితం అంటే యోగి జీవితాన్ని సంకల్పం ద్వారా పొందారు అంటే ఈ అన్ని ధారణలు చేశారు. పాత జీవితం కంటే యోగి జీవితం శ్రేష్టమని భావిస్తారు. ఎప్పుడు ఎప్పుడైతే ఇవన్నీ ధారణలు మనం త్యాగం చేస్తామో అప్పుడు పాత జీవితం కంటే యోగి జీవితం శ్రేష్టమైనది అని భావిస్తారు. అల్పకాలిక ప్రాప్తుల కంటే ఈ సదాకాలిక ప్రాప్తిని పొందటం అవసరమని భావిస్తారు. అవసరమని భావించడం ద్వారా జ్ఞానం యోగం యొక్క అభ్యాసిగా అయ్యారు. బ్రహ్మకుమారి కుమారులుగా పిలువబడడానికి అధికారులుగా అయ్యారు. కానీ బ్రహ్మకుమారి కుమారులుగా అయిన తర్వాత కూడా పాత సంబంధాలు, సంకల్పాలు మరియు సంస్కారాలు పూర్తిగా పరివర్తన అవ్వలేదు. కానీ పరివర్తన చేసుకుని యుద్ధంలో తత్పరులై ఉన్నారు. త్యాగి గురించి చెప్తున్నారు బాబా, త్యాగి ఆత్మల గురించి. అయితే ఇప్పుడిప్పుడే బ్రాహ్మణ సంస్కారంలో ఉంటున్నారు. మరి ఇప్పుడిప్పుడే పాత సంస్కారాలను పరివర్తన చేసుకుని యుద్ధం స్వరూపంలో ఉంటున్నారు. త్యాగిగా అయ్యారు కానీ సంపూర్ణ పరివర్తన అవ్వలేదు. కానీ వీరినే అంటారు త్యాగం చేయటం మహాభాగ్యమని. కేవలం ఆలోచించేవారుగా మరి అర్థం చేసుకునేవారుగా ఉంటారు. చేసే ధైర్యం తక్కువగా ఉంటుంది.
సోమరితనం యొక్క సంస్కారం మాట మాటకు ప్రత్యక్షం అవుతున్న కారణంగా త్యాగంతో పాటు వెనువంట విశ్రాంతికి ఇష్టమైన వారుగా కూడా అవుతారు, సోమరిగా అవుతారనమాట. అర్థం చేసుకుంటారు కూడా, నడుస్తారు కూడా, పురుషార్థం కూడా చేస్తారు. బ్రాహ్మణ జీవితాన్ని వదలరు. బ్రాహ్మణులుగా అవ్వాలి అనే దృఢ సంకల్పం కూడా ఉంటుంది. మాయ లేదా మాయ యొక్క పాత జీవితం ఆకర్షితం చేసిన బ్రాహ్మణ జీవితం శ్రేష్టమైనదని సంకల్పంలో స్థిరంగా ఉంటారు. దీనిలో కూడా నిశ్చయబుద్ధిగా పక్కగా ఉంటారు. కానీ సంపూర్ణ త్యాగిగా అవడానికి రెండు రకాలైన విఘ్నాలు ముందుకు వెళ్ళనివ్వటం లేదు. అవి ఏంటి బాబా చెప్తున్నారు? ఒకటి, సదా ధైర్యం పెట్టుకోలేకపోవటం, అంటే విఘ్నాలను ఎదుర్కొనే శక్తి తక్కువగా ఉంటుంది. రెండు, సోమరితనం యొక్క సంస్కారంతో విశ్రాంతికి ఇష్టమైన వారుగా అయ్యి నడవటం చేస్తాం. అంటే విశ్రాంతి సోమరిగా అయ్యి నడవటం అనమాట. అంటే అన్ని బాగుంటే చేస్తాం, వ్యక్తులుంటే చేస్తాం, ప్రకృతి సహ సహకరిస్తే చేస్తాం, వీటన్నిటికీ ఉండి చేయడం అన్నమాట. సోమరిగా అయ్యి చేయడం. చదువు, ధారణ, స్మృతి, సేవ అన్ని సబ్జెక్టులను చేస్తున్నారు, నడుస్తున్నారు, చదువుకుంటున్నారు, కానీ విశ్రాంతిగా చేస్తున్నారు. సంపూర్ణ పరివర్తన చేయడానికి శస్త్రధారిగా అయ్యే శక్తి స్వరూపం లోపంగా ఉంటుంది. స్నేహిగా ఉంటారు కానీ శక్తి స్వరూపంగా ఉండరు. బాబాతో స్నేహిగా ఉంటారు కానీ శక్తి స్వరూపంగా ఉండరు. మాస్టర్ సర్వశక్తివంత స్థితిలో స్థితులు కాలేరు. అందువలన మహాత్యాగిగా కాలేకపోతున్నారు. వీరే త్యాగి ఆత్మలు అని బాబా అంటున్నారు. త్యాగి ఆత్మల గురించి బాబా చెప్పారు. సేవలు చేస్తారు, చదువుతారు, బాబాకు స్నేహిగా ఉంటారు, కానీ విశ్రాంతిగా తయారవుతారు, సోమరిగా ఉండి నడుస్తారు అంటున్నారు బాబా. అంటే పూర్తిగా శక్తిశాలి అంటే ధైర్యం పెట్టుకోవటం లేదు. ఈ రెండు నిత్యబుద్ధిగా పక్కగా ఉంటారు కానీ సంపూర్ణ త్యాగగా అవడానికి రెండు రకాలైన విఘ్నాలు ముందుకు వెళ్ళనివ్వు. అవి ఏంటి అంటే, ఒకటి సదా ధైర్యం పెట్టుకోలేకపోవటం, విఘ్నాన్ని ఎదుర్కొనే శక్తి లేకపోవడం. రెండు, సోమరితనం యొక్క సంస్కారంతో విశ్రాంతికి ఇష్టమైన వారుగా అయ్యి నడవటం అన్నమాట. బ్రాహ్మణ జీవితాన్ని వదలరు, బ్రాహ్మణ జీవితంలో నడవాలనే దృఢ సంకల్పం కూడా ఉంటుంది. కానీ నిశ్చయం పక్కగా, నిశ్చయం కూడా పక్కగా ఉంటుంది కానీ సంపూర్ణ త్యాగిగా అయితే అవరు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.